ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో మూడో అధికరణం అందులో అధ్యాయం ఇరవై రెండు గురించి తెలుసుకోబోతున్నాం. ప్రకరణం యాభై తొమ్మిది, వివాహ సంయుక్తము. అందు వివాహ ధర్మము, స్త్రీధన కల్పము ఆదివేదినము. వ్యవహారములన్నీ వివాహములతో ప్రారంభమగుచున్నవి. కన్యను అలంకరించి కన్యాదానం చేయుట బ్రాహ్మ వివాహం. కలిసి ధర్మమును ఆచరించుట ప్రాజాపత్యము. వరుని నుండి పశువుల జతను తీసుకొనుట ఆర్షము. యజ్ఞవాటమందు ఋత్విజునికి కన్యనిచ్చుట దైవము. ప్రేమికుల పరస్పరముగా గాంధర్వము. శుల్కమును పుచ్చుకొనుట అసురము. కన్యను బలాత్కరించి పట్టుకుని పోవుట రాక్షసము. నిద్రలో ఉన్నట్టి కన్యను గాని మత్తులో ఉన్నట్టి కన్యను గాని ఎత్తుకుపోవుట పైశాచికము. పైవానిలో మొదటి నాలుగు తండ్రి నమ్మి నమ్మితినిచ్చినప్పుడు ధర్మములు. తక్కినవి తల్లిదండ్రులు లిద్దరూ సమ్మతించినప్పుడు ధర్మ ధర్మ్యములు. ఏలయన కుమార్తె శుల్కమును గ్రహించువారే లేదా వారిలో ఒకరు లేనప్పుడు రెండవ వారు. రెండవ శుల్కమును స్త్రీయే గ్రహించవలెను. అన్ని వివాహములలో కట్నములిచ్చి వధువును సంతోషపెట్టుట నిషిద్ధము కాదు. ఇది వివాహ ధర్మం. భరణము, అలంకారము ఈ రెండు స్త్రీధనము. రెండు వేల పణములకు మించిన దానము, భరణము, అలంకారముల విషయమును పరిమితి లేదు. భార్య దానిని పశు పత్రులను కోడండ్రుని సంరక్షించుటకు వినియోగించుట గాని, కుటుంబ పోషణమునకు ఏర్పాటు చేయక వెళ్ళిపోయిన భర్త యొక్క ప్రవాస కాలమును వినియోగించుట గాని దోషము కాదు. భర్త దానిని దొంగతనము, వ్యాధి, దుర్భిక్షము, ఇతర ప్రమాదములు సంభవించినప్పుడు ప్రతీకారమగును ధర్మకార్యములను ఉపయోగించ వినియోగించుట దోషము కాదు. దంపతులిద్దరు కలిసి దానిని పుత్ర సంతానము, పత్రికా సంతానము కలిగి తర్వాత వినియోగించడం దోషము కాదు. వినియోగము మూడు సంవత్సరముల కాలం జరిగిన పక్షమున ధర్మిష్టములగు వివాహముల విషయమున భార్య దానిని ఆక్షేపించరాదు. గాంధర్వాసురములు సందర్భము సందర్భమున భర్త వడ్డీతో వాటిని ఇచ్చివేయవలెను. రాక్షస పైశాచ వివాహముల సందర్భమున దొంగతనమునకు ఇచ్చుకొనవలసిన దండమును ఇచ్చుకొనవలెను. భర్త చనిపోయినప్పుడు ధర్మకామ అయిన పక్షమున భరణ ధన్యము భరణ ద్రవ్యమును అలంకారమును శుల్కశేషమును తీసుకొనవచ్చును. తీసుకున్న తర్వాత వివాహమాడిన ఎడల వడ్డీతో ఆ రెంటిని ఇచ్చివేయవలెను. కుటుంబకామ అయిన పక్షమున పునర్వివాహ కాలమందు మొదటి మామగారు భర్త ఇచ్చిన దానిని తీసుకొనవచ్చును. పునర్వివాహము కాలము గురించి దీర్ఘ ప్రవాసమునకు సంబంధించిన అధ్యాయమందు వివరించుచున్నాము. మామగారి అనుమతి లేక వివాహమాడిన పక్షమున అతడును మొదటి భార్య భర్తయు ఇచ్చిన దానిని ఆమె వదులుకొనవలెను. బంధువులు రక్షణ నుండి ఆమెను బలాత్కరించి తీసుకొని పోయిన పక్షమున రెండవ వివాహమును సంబంధించిన వారు మొదటి వివాహమునకు సంబంధించిన ఆస్తిని ఇచ్చివేయవలెను. న్యాయము న్యాయమనుసారంగా ద్వితీయ వివాహమును ఆమె కోరిన ఎడల దానికి సంబంధించిన వాడు ప్రథమ వివాహము ధనమును రక్షించవలెను. పునర్వివాహము చేసుకుని స్త్రీ మొదటి భర్త ఇచ్చిన స్త్రీధనమును వదులుకొనవలెను. ధర్మకామ అయినప్పుడు దానిని అనుభవించవచ్చును. పుత్ర సంతానము కలది పునర్వివాహము చేసుకున్న ఎడల స్త్రీధనమును కోల్పోవలెను. అట్టి స్త్రీధనము పుత్రులకు చెందును. పుత్రులకు సంరక్షించుకొనుటకై పునర్వివాహము చేసుకున్నప్పుడు పుత్రార్థమై స్త్రీధనమును వృద్ధి చేసుకొనవచ్చు. బహుభర్తల భర్తము వలన పుత్ర సంతానము గాంచిన స్త్రీ వారి వారి తండ్రుల మూలమున లభించిన స్త్రీధనమును ఆయా పుత్రులకు ఇచ్చివేయవలెను. పునర్వివా పునర్వివాహము చేసుకున్న స్త్రీ ఇష్టానుసారము అనుభవించుటకు హక్కులు గల తన ఆస్తిని పుత్రులకే ఇచ్చివేయవలెను. పుత్రులు లేని వివిధ విధవ పతివ్రతగా జీవించదలిచినప్పుడు జీవితాంతము వరకు బంధువులకు పెద్ద సమక్షమున కాలము గడుపుచు స్త్రీధనమును అనుభవించవచ్చును. స్త్రీధనము ఆపద కోరికే కదా, మరణానంతరము అది.